Hi friends, welcome back to my channel NITHYASWORLD. నేను మీ మోహి. ఈరోజు వీడియోలో ఏంటంటే మన Tadepalligudemలో D Mart అయితే ఓపెన్ చేశారు కదండి, దాని గురించి అయితే ఫుల్ వ్లాగ్ అయితే చేస్తున్నాను. మేము ఇంట్లోకి ఎక్కువగా ఏమైనా ఐటమ్స్ కావాలంటే ఇటువరకు తణుకులో ఉండేది కదండి D Mart, అక్కడికైతే వెళ్ళి తెచ్చుకునే వాళ్ళం. లేదంటే రాజమండ్రి ఏదైనా పనుల మీద అలా బయటకు వెళ్తే కనుక రాజమండ్రిలో అయితే తెచ్చుకునే వాళ్ళం. కానీ ఇప్పుడు మన Tadepalligudemలో D Mart ఓపెన్ చేశారు కాబట్టి ఖచ్చితంగా వెళ్ళాల్సిందే, ఏదో ఒకటి షాపింగ్ చేయాల్సిందే కదా. ఉగాదికి 2 డేస్ ముందు అయితే ఓపెన్ చేశారండి D Mart. మేము ఉగాదికి నైట్ అయితే వెళ్ళాము. చాలా అయితే రష్గా ఉందండి. ఇంత రష్లో ఏం తీసుకుంటాంలే అని చెప్పేసి అయితే వచ్చేసాము. మళ్ళీ శ్రీరామనవమి రోజు ఆఫ్టర్నూన్ వెళ్ళాము. కొంచెం ఎండగా ఉంది కదా, రష్ ఏమీ ఉండదులే అని చెప్పేసి వెళ్తే సేమ్ ఉగాది రోజు ఎలా అయితే ఉన్నారో ఆ రోజు కూడా అంతే రష్గా ఉన్నారండి. ఇంకా చేసేదేమీ లేక సరేలే ఇంక అస్తమానం ఉంటా ఉంటారులే అని చెప్పేసి అయితే మేము ఇంకా లోపలికైతే వెళ్ళిపోయాము. వెళ్ళిపోయి కొన్ని కొన్ని ఐటమ్స్ కావాల్సినవి అయితే పిక్ చేసుకుని అయితే వచ్చాము. ఇంకా కొనుక్కోవాల్సిన అయితే చాలా ఐటమ్స్ ఉన్నాయండి. ఇంకా అక్కడ తిరిగే ప్లేస్ కూడా లేదు, లోపల ఎక్కడ చూసినా చాలా అయితే రష్గా ఉంది. ఇంకా కావాల్సిన కొన్ని ఐటమ్స్ అయితే పిక్ చేసుకుని వచ్చేసాను. నేను D Martలో ఏమేమి షాపింగ్ చేశాను, అసలు ఏ కాస్ట్లో అయితే వచ్చాయి అనేది అయితే మీకు ఈ వీడియోలో చూపిస్తాను, చూసేద్దాం. ఈ ప్లేట్ అయితే తీసుకున్నానండి. ఇదైతే బ్లాక్ కలర్లో వచ్చింది. ప్లేట్ అయితే సైజ్ వైజ్గా అయితే చాలా బాగుందండి. దీనికి ఇక్కడ 3Dలో గోల్డ్ ప్రింట్ అయితే ఇచ్చారు, చూసారు కదా, చాలా బాగుంది ఇది. దీన్ని ప్రైస్ వచ్చేసి నాకు యాక్చువల్ ప్రైస్ అయితే 110 ఉందండి. నాకు వచ్చిన ప్రైస్ అయితే 89 రూపీస్ అండి. ఇది మీకు కనిపిస్తుందా? ఇలాంటి ప్లేట్స్ ఏంటంటే నేను చాలా తీసుకున్నానండి. ఎందుకంటే నేను కుకింగ్ వీడియోస్ చేస్తున్నాను కదా, ఫుడ్ అనేది ప్రిపేర్ చేసిన తర్వాత సర్వ్ చేసినప్పుడు ఇలాంటి ప్లేట్లో సర్వ్ చేసుకుంటే ఏంటంటే మనకి ఫుడ్ అనేది మంచిగా కనిపిస్తుంది, చాలా బాగుంటుంది కదా. అందుకని నేను ఇలాంటి ప్లేట్స్ అయితే చాలా తీసుకున్నాను. ఈ వీడియోలో మొత్తం అన్నీ కూడా మీకు చూపిస్తానండి. ఫస్ట్ అయితే వైట్ కలర్ తీసుకున్నానండి. వైట్ కలర్ కూడా చాలా బాగుంది. బ్లాక్ కలర్ కంటే కూడా కొంచెం సైజ్ చిన్నది వచ్చింది. అండ్ దీని ప్రైస్ అయితే నాకు 59 రూపీస్ పడిందండి. దీని యాక్చువల్ ప్రైస్ కూడా 59 రూపీసే ఉందండి. ఆల్రెడీ నేను ఇలాంటివి ఆన్లైన్లో అయితే ఆర్డర్ చేశానండి, కానీ కొన్ని కొన్ని అయితే బ్రేకేజెస్ వచ్చాయి. ఇంకా రిటర్న్ పెట్టేసి ఇక్కడ Tadepalligudemలో D Mart ఓపెన్ చేశారు కదా, సర్లే అక్కడ ఉంటాయిలే తీసుకుందామని చెప్పేసి అయితే వెళ్ళాను. చాలా అయితే బాగున్నాయండి అక్కడ అన్నీ కూడా. చూడండి, 59 రూపీస్ పడింది. ఈ ప్లేట్కి ఈ ప్లేట్కి ఏంటంటే కొంచెం సైజ్ డిఫరెన్స్ ఉంది. దీనికి 3D colour ఇచ్చాడు కాబట్టి కొంచెం 89 రూపీస్ ఉంది ఇది. ఇదైతే ప్లెయిన్ కాబట్టి 59 రూపీస్ అయితే వచ్చింది మనకి.
ఈ ప్లేట్ అయితే నాకు ఎంత బాగా నచ్చిందోనండి. చూసారు కదా షేప్ అనేది ఎంత బాగుందో. ఈ ప్లేట్ కోసం అయితే నేను చాలా షాప్స్ అయితే తిరిగానండి, కానీ లేదని అన్నారండి ఈ ప్లేట్ అయితే. దీన్ని ఆన్లైన్లో ఆర్డర్ చేశానండి నేను. ఈ ప్లేటేనండి నాకు బ్రేకేజ్ వచ్చింది. నాకు ఏ ప్లేట్ అయితే నచ్చిందో అదే బ్రేకేజ్ వచ్చింది. ఇంకా నాకు చిరాకు అయితే వచ్చి ప్లేట్స్ అన్నీ కూడా రిటర్న్ పెట్టేశాను. సరే డీమార్ట్కి అయితే వెళ్దామని చెప్పి వచ్చాను. ఇక్కడ నాకు ఇది యాక్చువల్ ప్రైస్ వచ్చేసి 110 రూపీస్ అండి. నాకు పడిన ప్రైస్ అయితే 99 రూపీస్ అండి. ఇది చాలా వర్త్ అని అనిపించింది, ఎందుకంటే ఇది క్వాలిటీ కూడా చాలా బాగుంది. నెక్స్ట్ వచ్చేసి ఇదైతే తీసుకున్నానండి. ఇదైతే బ్లాక్ కలర్లో వచ్చింది. దీనికి కూడా గోల్డ్ ప్రింట్ ఇచ్చారు మొత్తం కూడా. ఇదైతే యాక్చువల్ ప్రైస్ 85 అండి. నాకు పడింది అయితే 69 పడింది. దీంట్లో ఏదైనా సరే మనం పప్పులు కానీ ఏదైనా స్నాక్ ఐటెం చేసుకున్నప్పుడు కారం, ఉప్పు, మసాలా ఏదైనా కలుపుకోవాలన్నా సరే ఇలా అయితే కలుపుకోవచ్చు. ఈ గ్లాస్ జార్ అయితే తీసుకున్నానండి. ఇదైతే ఇలాంటివి నేను 2 తీసుకున్నాను. సెట్ కింద ఉంటాయి కదా ఒక పేరు కింద అని చెప్పి 2 అయితే తీసుకున్నాను. దీనికి బ్లాక్ కలర్ లిడ్ అయితే ఇచ్చారు. దీని కాస్ట్ అయితే చెప్పనా మీకు, 29 రూపీస్ అండి. 29 రూపీస్కి గ్లాస్ జార్ ఎక్కడైనా వస్తుందా? వస్తుందేమో, కానీ ఇదైతే చాలా అయితే క్వాలిటీగా ఉందండి. గ్లాస్ కూడా చాలా థిక్నెస్ అయితే వచ్చింది, చాలా బాగుంది. ఇందులో ఏంటంటే మనకి ఎక్కువగా ఇలాచి ఇలాంటివి అలాంటివి వేసుకుంటే ఏంటంటే స్మెల్ అనేది పోకుండా ఎక్కువ రోజులు అయితే ఉంటుంది. ఇలాంటివి నేను సెట్ అయితే తీసుకున్నాను. బాగున్నాయి కదా క్యూట్ క్యూట్గా. నెక్స్ట్ అయితే ఇక్కడ కాఫీ కప్ తీసుకున్నానండి. చూడండి క్యూట్గా ఎంత బాగుందో, కలర్ కూడా చాలా బాగుంది కదా. ఇదైతే మా వారి కోసం అయితే తీసుకున్నానండి. ఆయనకైతే నచ్చింది అన్నారు. నేనైతే వేరే కప్ అయితే సెలెక్ట్ చేసుకున్నాను, కానీ దాన్ని ప్రైజింగ్ వేయించడం అయితే మేము చూసుకోలేదు, దాంట్లోకి అయితే యాడ్ అవ్వలేదండి అది. ఇదైతే మా వారి కోసం తీసుకున్నాను. దీని కాస్ట్ అయితే ప్రైస్ అయితే దీని మీద లేదండి ట్యాగ్. నాకు ఇది 55 రూపీస్ ఎంతో పడిందండి. చూసారు కదా కప్ చాలా బాగుంది. నెక్స్ట్ అయితే ఇక్కడ మినపగుళ్ళు అయితే తీసుకున్నానండి. మినపప్పు కంటే కూడా ఎక్కువ మినపగుళ్ళు అయితే నేను యూస్ చేస్తాను, ఎందుకంటే నాకు చిన్న పాప ఉంది కాబట్టి తనతోటి క్లీనింగ్ ప్రాసెస్ ఇదంతా కొంచెం ఇబ్బందిగా ఉంటుంది కాబట్టి నేను మినపగుళ్ళే ఎక్కువ ప్రిఫర్ చేస్తాను. అండ్ అలాగే ఇక్కడ సోప్స్ కూడా తీసుకున్నాను. సంతూర్ సోప్స్ 4 ప్యాక్ అయితే వచ్చాయి. ఇదైతే ఒక సెట్ తీసుకున్నాను. అండ్ అలాగే మైసూర్ శాండల్ కూడా ఒక బాక్స్ అయితే తీసుకున్నానండి. కాస్ట్ బయటికి దానికి ఇంచుమించు ఒకలాగా అనిపించాయి ఇవైతే నాకు. ఇవైతే ఒక 2 సెట్స్ అయితే ఇలా తీసుకున్నానండి.
అండ్ నెక్స్ట్ వచ్చేసి కేక్స్ కోసం అయితే బేకింగ్ ట్రే కూడా తీసుకున్నాను. నేను కుకింగ్ వీడియోస్ చేస్తున్నాను కదా, ముందు ముందు మీకు మంచి మంచి కేక్ రెసిపీస్ కూడా అయితే చూపిస్తాను. మన ఛానల్ని ఎవరైనా ఫాలో అవ్వకపోతే వెంటనే అయితే సబ్స్క్రైబ్ చేసేసుకోండి. దీని కాస్ట్ అయితే 99 రూపీస్ పడిందండి. ఇదైతే ఒకటి తీసుకున్నాను. నెక్స్ట్ అయితే ఇది ఒకటైతే తీసుకున్నానండి. ఇది గుంట పొంగడాలు వేసుకుంటాం కదా మనం, ఇడ్లీ బ్యాటర్ ఏదైనా మిగిలిపోయినా లేకపోతే గుంట పొంగడాలుగా ప్రిపేర్ చేసుకోవడానికి కూడా ఇదైతే చాలా బాగా పనిచేస్తుందండి. గుంట పొంగడాలకి అయితే తీసుకున్నాను ఇది. దీని కాస్ట్ అయితే నాకు 300 పడిందండి దీని కాస్ట్. నాన్ స్టిక్ వచ్చింది లోపల. ఇందులో తక్కువ కాస్ట్లో కూడా వచ్చాయండి, 150, 160 ఆ రేంజ్లో. కానీ అవి ఏంటంటే ఒక 1 or 2 times వేసేసరికి అయితే అంటుకుపోతూ ఉంటాయండి. మీరు కొంచెం ఇది ఇలాంటిది తీసుకునేటప్పుడు అయితే కొంచెం మంచి క్వాలిటీ అయితే తీసుకోండి. నేను లాస్ట్ టైం ఒకసారి అయితే తీసుకున్నాను. అప్పుడు ఏంటంటే నాకు తెలియక తక్కువ కాస్ట్లో ఉంది కదా అని చెప్పి తీసేసుకున్నాను, కానీ అదైతే నాకు అంత వర్క్ అవ్వలేదండి. సో అందుకని ఇది కొంచెం ఎక్కువ కాస్ట్లోనే మంచిగా నాన్ స్టిక్ ప్యాన్ అయితే తీసుకున్నాను. ఇక్కడ వచ్చేసి చిల్లీ ఫ్లేక్స్ కూడా తీసుకున్నానండి. చిల్లీ ఫ్లేక్స్ అయితే తీసుకున్నాను. దీని కాస్ట్ వచ్చేసి నాకు 1+1 ఆఫర్ ఇచ్చారండి. దీని యాక్చువల్ ప్రైస్ అయితే 90 రూపీస్. నేనైతే ఒకటి తీసుకున్నాను. 1+1 ఆఫర్ అంటే నాకు 45 రూపీస్ పడిందండి. ఇది గ్లాస్ జార్ ఇచ్చారు. ఇలాంటివి ఏంటంటే సూపర్ మార్కెట్స్లో వాటిలో అయితే కొంచెం స్పెషల్గా అయితే వెతుక్కోవాలండి వాటిని, కానీ డిమార్ట్స్లో వాటిలో ఏంటంటే చాలా ఈజీగా అయితే దొరుకుతాయి. అదైతే చాలా బెస్ట్ అండి అక్కడ మాత్రం. ఇలాంటి ఏంటంటే చిల్లీ ఫ్లేక్స్ అయిపోయిన తర్వాత కూడా ఇలాంటి గ్లాస్ జార్స్ కాబట్టి మనం ఇంట్లో వేరే ఐటమ్స్ కూడా వేసేసుకుని అయితే చాలా బాగా యూస్ చేసుకుంటాం కదా. అండ్ నెక్స్ట్ అయితే ఇక్కడ 1 kg మైదా అయితే తీసుకున్నానండి. ఇది యాక్చువల్ ప్రైజే పడింది, బయట ఎలాగో అక్కడ కూడా అలాగే పడింది. నెక్స్ట్ రాజ్మా అయితే తీసుకున్నాను. రాజ్మా 1 ప్యాకెట్ అయితే తీసుకున్నానండి. నెక్స్ట్ ఇంకా ప్లేట్స్లో ఈ చిన్న ప్లేట్ ఒకటి అయితే తీసుకున్నాను. ఇది కూడా క్యూట్గా బాగుంది కదా. అండ్ దీంతోపాటు ఇది కూడా ఒక చిన్న మన అరిచేంత సైజు ఉంటాయి అన్నమాట. ఈ ప్లేట్స్ అయితే బాగున్నాయి. ఇది కూడా నాకు 29 రూపీస్ అయితే పడిందండి. ఇది కూడా అంతే ఒక 30 రూపీస్ అలా పడింది. ఈ రెండు కూడా చిన్నగా బాగున్నాయని చెప్పి అయితే తీసుకున్నాను. అండ్ నెక్స్ట్ ఈ వైట్ కలర్ ప్లేట్ ఒకటి తీసుకున్నానండి. ఇదైతే ఇందాక పెద్ద సైజ్ ప్లేట్ చూపించాను కదా, ఇదైతే చిన్న సైజ్ ప్లేట్ అండి. ఇదైతే 59 రూపీస్ పడింది. ఇదైతే 30 రూపీస్ అయితే పడింది. బాగున్నాయండి రెండు కూడా, క్వాలిటీ సేమ్ ఒకలాగానే ఉన్నాయి, బట్ సైజ్ వేరియేషన్స్ అయితే ఉన్నాయన్నమాట. బాగున్నాయి రెండు కూడా.
అండ్ ఇక్కడ గ్యాస్ లైటర్ ఒకటైతే తీసుకున్నానండి. దీనికి ఏంటంటే చాక్ ఒకటి అండ్ అలాగే క్యారెట్స్ అవి గ్రేట్ చేసుకునేది అయితే ఒకటి ఫ్రీ ఇచ్చారు. ఇదైతే 59 రూపీస్ అండి. ఆఫర్ అయితే బాగుంది. 59 రూపీస్కి 3 పీసెస్ అయితే వచ్చాయి. 90s kids ఎంతో ఫేవరెట్ అయినా నారింజ దండలండి. ఇవి ఎక్కడ కనబడినా సరే అయితే వదలను నేను. అలాగే D Mart లో అయితే కనబడ్డాయండి. బిల్లింగ్ వేస్తుంటే కనబడ్డాయి నాకు. తీసేసుకుని 1 ప్యాకెట్ అయితే ప్రైసింగ్ వేయించేసాను. ఇదైతే 100 గ్రామ్స్ ప్యాకెట్ 30 రూపీస్ అండి. డైలీ ఒక్కొక్కటి ఏదైనా బోరింగ్ టైంలో కూడా అలా నోట్లో వేసుకుని చప్పరిస్తూ ఉంటే బాగుంటుంది కదా. ఇదైతే ఒక ప్యాకెట్ తీసుకున్నాను. అండ్ అలాగే ఇక్కడ ఒక గ్లాస్ ఇలా గ్లాస్ బౌలు ఇలా క్యాప్తో అయితే వచ్చిందండి. దీన్ని అయితే ఇలా టర్న్ చేసుకుని ఓపెన్ చేస్తే అయితే ఓపెన్ అవుతుంది. ఇదైతే చాలా అయితే థిక్నెస్ ఉందండి. దీంట్లో ఏదైనా సరే మనం మ్యాగ్నేట్ చేసుకోవడానికి కానీ లేదా కర్రీస్ ఏదైనా సరే మనం సర్వ్ చేసుకోవడానికి కూడా చాలా బాగుంటుందండి ఈ బౌలు. ఇదైతే వర్తీగానే వచ్చిందండి. 79 రూపీస్ అండి. అసలు ఆన్లైన్లో కానీ ఎక్కడైనా మనం చూసినా 79 రూపీస్కి అయితే ఈ బౌల్ రాదు, 200 అబోవ్నే ఉంటుంది. ఇదైతే చాలా వీలుగా అయితే వచ్చిందండి D Mart లో. కొత్తగా పెట్టడం వల్ల ఏంటో తెలియదు కానీ మేము తణుకు D Mart కి కానీ రాజమండ్రికి కానీ వెళ్ళినప్పుడు కంటే కూడా ఐటమ్స్ ఇక్కడ నాకు చాలా ఎక్కువగా అయితే కనిపించాయి. నేను కొన్నే తిరిగానండి. ఇంకా క్లాతింగ్కి అయితే అసలు నేను వెళ్ళనే వెళ్ళలేదు. అప్పటికి ఇవన్నీ మేము చూసుకునేసరికి 2 అవర్స్ అయితే అయిపోయిందండి. క్లాతింగ్కి ఇంకొకసారి వెళ్ళొచ్చులే అని చెప్పేసి ఇంక ఇవైతే తీసుకుని అయితే వచ్చేసాము. ఇక్కడ ఒక స్పూన్స్ అయితే తీసుకున్నాను. ఒక 3 స్పూన్లు తీసుకున్నానండి. ఇవైతే ఈచ్ వన్ 12, 12 రూపీస్ అయితే పడ్డాయి. బాగున్నాయండి ఇవి కూడా. అండ్ ఇక్కడ కండెన్స్డ్ మిల్క్ అయితే తీసుకున్నానండి. ఇది వచ్చేసి దీని కాస్ట్ అయితే దీని మీద అంతగా కనిపించట్లేదు కానండి. ఇది ఒక బాటిల్ అయితే తీసుకున్నాను. ఇక్కడ ఉంది. 145 రూపీస్ అండి ఇది. ఇది ఒకటైతే తీసుకున్నాను. నెక్స్ట్ వచ్చేసి గులాబ్ జాము అయితే తీసుకున్నానండి. ఎంటీఆర్ వాళ్ళది గులాబ్ జామ్ ప్యాకెట్ అయితే ఒకటి తీసుకున్నాను. మా పాప ఎప్పటి నుంచో గులాబ్ జామ్ గులాబ్ జామ్ అని అడుగుతుంది. సో తన కోసం అయితే ఒక గులాబ్ జామ్ ప్యాకెట్ అయితే తీసుకున్నాను. అండ్ అలాగే ఒక బ్రెడ్ ప్యాకెట్ అయితే తీసుకున్నాను. అండ్ అలాగే మా పాప కోసం ఒక హెయిర్ కోంబ్ అయితే తీసుకున్నాను. భలే అనిపించిందండి క్యూట్గా. పింక్ కలర్, బేబీ పింక్ కలర్లో ఇక్కడక్కడ బార్బీ అయితే వచ్చిందండి. చాలా బాగా అనిపించింది ఇది నాకు. దీని కాస్ట్ అయితే 199 రూపీస్ అండి. చాలా బాగుంది, చాలా సాఫ్ట్గా అయితే ఉందండి. చిన్నపిల్లలకి సాఫ్ట్గా అయితే ఉంటుంది, బాగుంటుంది కాబట్టి ఇదైతే తీసుకున్నాను నేను.
అండ్ అలాగే సాల్ట్ అయితే ఒకటి తీసుకున్నాను. పింక్ సాల్ట్, ఇప్పుడు పింక్ సాల్ట్ యూస్ చేస్తే హెల్దీ అంటున్నారు కాబట్టి నేను పింక్ సాల్ట్ యూస్ చేస్తున్నానండి చాలా రోజుల నుంచి. అయితే ఒక పింక్ సాల్ట్ ప్యాకెట్ అయితే కూడా తీసుకున్నాను. అండ్ అమూల్ బటర్ కూడా తీసుకున్నాను ఇక్కడ. వీటన్నిటికీ చూడడానికి అయితే చాలా తక్కువ ఐటమ్స్ ఉన్నాయండి, కానీ బిల్ మాత్రం 2800 అయింది ఫైనల్గా. కానీ అన్నీ కూడా యూజ్ అయ్యే ప్రోడక్ట్సేనండి. చాలా అయితే క్వాలిటీగా ఉన్నాయి ప్రతి ప్రోడక్ట్ కూడా. ఎవరైనా Tadepalligudemలో కానీ లోకల్ పీపుల్స్ ఎవరున్నా సరే ఒకసారి D Martని అయితే విజిట్ చేయండి. చాలా మంచి ప్రోడక్ట్స్ అయితే ఉన్నాయండి. నేను నెక్స్ట్ వీడియోలో క్లాతింగ్ గురించి కూడా అయితే రివ్యూ ఇస్తాను. క్లాతింగ్ కూడా తీసుకుని కొన్ని కొన్ని తీసుకోవాల్సినవి కూడా ఉన్నాయి. ఒకసారి వెళ్ళి అయితే మళ్ళీ విజిట్ చేసి అయితే మీకు చూపిస్తాను. అండ్ అలాగే మర్చిపోయానండి ఇంకొకటి, ఇక్కడ పెట్టాను కదా ఈ సాఫ్ట్ టాయ్ కూడా అక్కడే తీసుకున్నాను. మా అమ్మాయి అయితే ఓపెన్ చేసేసి ఇంకా ఆడేయడం అయితే స్టార్ట్ చేసేసింది. ఇదైతే 200 కాస్ట్ పడిందండి, కానీ చాలా సాఫ్ట్గా ఉందండి. బయట మనకి ఇది 100 రూపీస్ కూడా దొరికేస్తుంది, కానీ ఇది ఏంటంటే సాఫ్ట్ టాయ్ చాలా బాగుంది. పప్పి అని అయితే నేను పెట్టుకుందండి మా అమ్మాయి దీనికి, దీంతో అయితే ఫుల్గా ఆడేస్తుంది. నా వీడియో నచ్చిందా మీకు? నచ్చితే నా యూట్యూబ్ ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం అయితే మర్చిపోవద్దు. అండ్ అలాగే నాకు ఇన్స్టాగ్రామ్ పేజ్ కూడా ఉందండి, నిత్యా నాన్ వెజ్ పికిల్స్ అని. ఒకసారి ఆ పేజ్ని కూడా విజిట్ చేయండి. Thank you for watching. మరిన్ని వీడియోస్తో మళ్ళీ వస్తాను.